కళాకారులను, వాగ్గేయకారులను తమ ప్రభుత్వం ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటుందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన భక్త రామదాసు జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గానం అనేది అందరికీ వచ్చే భాగ్యం కాదన్న భట్టి మధుర గాయకులుగా ఉన్నందుకు గర్వపడాలని అన్నారు. ఉగాదికి గద్దర్ పేరిట ప్రభుత్వం సినీ కళాకారులకు అవార్డులు ఇవ్వాలని సంకల్పించిందని గుర్తు చేశారు. అనంతరం తెలంగాణ సంగీత నాటక అకాడమీ వారు ఉప ముఖ్యమంత్రి సహా మంత్రులను సన్మానించారు.
ఆ ఫిలిం అవార్డుతో పాటు సంగీత నాటక అకాడమీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి రాష్ట్ర వ్యాప్తంగా నాటక పోటీలు పెట్టి వాళ్ళకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసిందని చెప్పడానికి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ సంతోషిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ ఆ భగవంతుడు మీకు ప్రసాదించినటువంటి ఈ గొప్ప కళని ఆ భగవంతుడు మీ అందరినీ బాగా ఆశీర్వదించినట్టుగా నేను భావిస్తూ, ఆయన ద్వారా సంక్రమించినటువంటి ఈ ఆస్తిని ప్రజలకు అందిస్తూ మీరు ప్రముఖంగా వెలుగొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.